నమస్కారం, My Farming My Passion daily market అప్డేట్స్కు స్వాగతం.
భారత్ నుండి పెరిగిన వేరుశెనగ పిండి ఎగుమతులు. దేశంలో గత ఏడాది వేరుశెనగ ఉత్పత్తి సంతృప్తికరమైన వృద్ధి నమోదు చేసినందున పిండి ఎగుమతులు పెరగడానికి దోహదపడింది. ఈ ఏడాది ఏప్రిల్ అక్టోబర్ మధ్యకాలంలో పిండి ఎగుమతులు గత ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే ఏడు వేల ఎనిమిది వందల ఇరవై మూడు టన్నుల నుండి పెరిగి పంతొమ్మిది వేల మూడు వందల టన్నులకు చేరాయి. ఈ ఏడాది ఖరీఫ్ సీజన్లో వేరుశనగ గత ఏడాదితో పోలిస్తే నలభై తొమ్మిది లక్షల తొంభై ఆరు వేల హెక్టార్ల నుండి తగ్గి నలభై ఎనిమిది లక్షల ముప్పై వేల హెక్టార్లకు పరిమితమైంది. కొత్త సీజన్ మిగులు నిలువలతో ప్రారంభమైంది. అయితే గుజరాత్లో పంతొమ్మిది లక్షల తొమ్మిది వేల హెక్టార్ల నుండి పెరిగి ఇరవై రెండు లక్షల రెండు వేల హెక్టార్లలో విస్తరించగా ఉత్పత్తి నలభై ఆరు లక్షల ఏడు వేల టన్నులకు చేరినందున పిండి లభ్యత పెరగలదని విశ్వసిస్తున్నారు. దేశంలో నవంబర్ పదకొండు నాటికి రబీ వేరుశెనగ సేద్యం గత ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే ఒక లక్ష పదమూడు వేల హెక్టార్ల నుండి తగ్గి డెబ్బై తొమ్మిది వేల హెక్టార్లకు పరిమితమైంది. గుజరాత్లోని గోండల్లో ప్రతిరోజు కలిసి అరవై వేల బస్తాలు, రాజ్కోట్లో ముప్పై ఐదు వేల బస్తాలు, జామ్నగర్, జునాగఢ్, మోరాపల్, జామ్ జోధ్పూర్, సోమనాథ్ మార్కెట్లలో కలిసి రెండు లక్షల బస్తాల వేరుశెనగ రాబడిపై ఐదు వేల నుండి ఆరు వేల ఐదు వందలు మరియు రాజస్థాన్ మార్కెట్లలో ఒక లక్ష యాభై వేల బస్తాల రాకపై ఐదు వేల నుండి ఐదు వేల ఆరు వందలు ధరతో రైతులు తమ సరుకు విక్రయిస్తున్నారు.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.